మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 6 నెలలు నడుస్తా ఉన్నా కూడా లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తూ ఉన్నాడు, దగా చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఇదే వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా, నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అయితే ఇవాళ లంబాడీలకు ఎందుకు అన్యాయం చేస్తున్నావని ఈ సందర్భంగా నేను ఏదైతే 28 నాడు ఖచ్చితంగా మీరు కానీ మీ ప్రభుత్వంలో ఉన్న ఎవరు మాకు ఇబ్బందులు పెట్టినా ఖచ్చితంగా నీ ఇంటి ముందు ధర్నా చేసి చూపిస్తాం. ఇవాళ మాకు బాధ కలుగుతూ ఉంది, నీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఇవాళ లంబాడీలు కారణం. ఇవాళ లంబాడీలు ఓట్లు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అందుకనే ఒకసారి ఆలోచించమని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ 10% ఉన్న లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా తొక్కాలని చూస్తూ ఉన్నాం. అందుకనే ఏదైతే 28 నాడు లంబాడీ పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా లంబాడీ సోదరి సోదరులారా అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ కార్యక్రమంలో డిమాండ్ పెట్టుకున్నాం. అదేవిధంగా తండాలను గ్రామ పంచాయతీలుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గుర్తిస్తే ఆ తండాలను తగ్గించాలని కూడా మేము చూస్తా ఉన్నాం. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే తండాలు ఇవాళ గ్రామ పంచాయతీలు అయితే నాయకులు అవుతారు, వీళ్ళు రాజకీయంగా ముందుకు వస్తున్నారని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కుట్ర చేస్తా ఉన్నాడు. కాబట్టి మేము ఏదైతే 28 నాడు ఖచ్చితంగా 11 గంటలకు మీ ఇంటి దగ్గర మేము ధర్నా నిరసన కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం. పోలీసు సోదరులారా, మీరు కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిందంటే ఇవాళ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా ఒక అర శాతం ఉన్న వాళ్ళకు వాళ్ళు మంత్రి పదవి ఇచ్చినాం. కాబట్టి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ముట్టడిస్తాం. అదేవిధంగా ఇవాళ మాకు చాలా సంఘాలు ఫోన్ చేసి ఈ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు. వాళ్ళను కూడా కలుపుకొని 28/6/2024 11 గంటలకు ఖచ్చితంగా ఒక 1000 మందితో నీ ఇంటిని ముట్టడిస్తామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నాం. మీరు ఈ 4 రోజుల సమయం ఉంది కాబట్టి రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ పెట్టి నీ పార్టీలో సంబంధించిన నాయకులే నీ పార్టీలో పనిచేస్తున్న లంబాడి బిడ్డలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. కాబట్టి సోదరి సోదరులారా ఆలోచించండి. మనకు రావాల్సిన మంత్రి పదవిని ఇవ్వకుండా ఇవాళ ఈ రేవంత్ రెడ్డి మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి 28 నాడు జరిగే కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర నాయకులు, ఏదైతే ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిరసన ధర్నా కార్యక్రమం ఏదైతే పెట్టుకున్నామో, ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం లంబాడీలకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు మంత్రి పదవి రాకపోవడం చాలా బాధాకర విషయం. రెండో విషయం, జీవో నంబర్ 33 అమల్లో ఉన్నాయి కూడా 10% రిజర్వేషన్ కూడా ఇప్పటి వరకు అమలు కాలేదు. అది కూడా ప్రభుత్వం గుర్తించలేదు. రిజర్వేషన్ గుర్తించి జీవో నంబర్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. మూడో విషయం, ఏదైతే మా తెలంగాణ ఆరాధ్య దేవుడు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాలని చెప్పేసి ఇది ఒక డిమాండ్ ఉంది. మూడో డిమాండ్, తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీ చేశారు కానీ నిధులు, నియామకాలు ప్రత్యేక బడ్జెట్ కేటాయించలేదు. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 5 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. నాలుగో పాయింట్, ఏదైతే 28వ తారీఖు 6వ నెల 2024 రోజున ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముంగట పెద్ద ఎత్తున నిరసన ధర్నా కావచ్చు, ముట్టడి కార్యక్రమం కావచ్చు, ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మీడియా మిత్రులు, electronic media, print media, SP, police, intelligence మీరు గుర్తించాలి. ఆ రోజు నుంచి ఈ రోజు మేము ఉద్యమ పంథంలో ఉన్నాం. మాకు ఉద్యమాలు కొత్తవి కావు, పోరాటాలు కొత్తవి కావు. మమ్మల్ని తక్కువ సూచిస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఒక హోంశాఖ, ఒక విద్యాశాఖ లేని విషయంలో మీరందరూ ఆలోచన చేయాలి. ఎక్కడ పోతుంది రాష్ట్రం? ఎవరి చేతుల్లో పోతుంది? ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా బాధగా ఉంది. కాబట్టి ఇవన్నీ గుర్తించాలని చెప్పేసి నేను సెలవు తీసుకుంటున్నాను.
రేపు 28 తారీఖు నాడు జరగబోయే ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ ఆధ్వర్యంలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారి ముందు ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఈరోజు లంబాడీలకు చిన్న చూపు చూస్తూ లంబాడీలకు కేవలం ఓటర్లకు మాత్రమే గుర్తించి లంబాడీలు కేవలం ఎన్నికలప్పుడే వాడుకుంటా ఉన్నారు. కానీ ఇప్పటిదాకా ఏదైతే రాష్ట్ర క్యాబినెట్ లో ఒక్క లంబాడీలకు కూడా మంత్రి పదవి ఉండకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు 28 తారీఖు నాడు జరగబోయే క్యాబినెట్ నిర్ణయం మన లంబాడీలకు సముచిత స్థానం రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి మా యొక్క ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. ఏదైతే గత ప్రభుత్వం నుంచి గత భారత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే ఎల్హెచ్పిఎస్ ఇదే జీవీఎస్ కొట్లాడుకుంటా వస్తుంది. ఏదైతే సేవాలాల్ జయంతి నాడు సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి దయచేసి గత ఎన్నో సంఘాలు నకిలీ సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ మేము ఎల్హెచ్పిఎస్ మేము అది అంటున్నాం కాబట్టి ఎవరు అని నమ్మకుండా కేవలం ఏదైతే ఈ నాయకులు ఉన్నారో వీరు గణేష్ నాయక్ కావచ్చు, అదే వెంకటేష్ కావచ్చు, తదితర నాయకులు ఎవరు ఉన్నారు వీళ్ళు గత 10-14 సంవత్సరాల నుండి సుదీర్ఘమైన పోరాటాలు ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ ద్వారా కొనసాగిస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ గమనించి రేపు 28 తారీఖున జరగబోయే కార్యక్రమం.